రాష్ట్రంలో మళ్లీ వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తుందని, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉంటారని, గన్నవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే వంశీ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నిలుస్తారని, ఎమ్మెల్యే వంశీకి ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తుందని క్రిస్టియన్ మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి కొమరవల్లి కిరణమూర్తి అన్నారు. గన్నవరం కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది? రాజకీయాలు ఎలా నడుస్తున్నాయి? ఇటీవలే జగన్మోహన్ రెడ్డి గారు కూడా బస్సు యాత్ర నిర్వహించారు. ప్రజా ఆదరణ ఎక్కువగా లభించింది. వేల సంఖ్యలో ప్రజలు వచ్చారు. కిటకిటలాడిన పరిస్థితి కూడా నెలకొన్నాయి. అలాగే గన్నవరం కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ గారి పరిస్థితి ఎలా ఉంది?
ప్రజాదరణ కలిగిన వ్యక్తి వల్లభనేని వంశీమోహన్, ప్రజానాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వీళ్ళిద్దరి కాంబినేషను బస్ యాత్రలో జనప్రపంచనమే జవాబు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు గన్నవరం నియోజకవర్గం వైఎస్ఆర్ జెండా రెపరెపలాడబడుతుంది అనేది ఆ రోజు తేల్చి చెప్పేయడం జరిగింది.
ఎమ్మెల్యే వంశీ గారు పరిస్థితి ఎలా ఉంది? అసలు ఆయన ఎందుకు గెలుస్తాడని మీరు అంత గట్టిగా చెప్పగలుగుతున్నారు?
ఆయన రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి నాకున్న అవగాహనను బట్టి ఎప్పుడు నిత్యం ప్రజల్లోనే ఉంటూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ, ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ 2014లో ఎమ్మెల్యే అయ్యారు, 2019లో కూడా ఎమ్మెల్యే అయ్యారు. తెలుగుదేశం పార్టీలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై, అలాగే ఆయన నాయకత్వ పటిమకి ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విద్య, వైద్యం సమస్యలు నిరంతరం ప్రజలకు చేరువలో ఉన్నారు. కరోనా సమయంలో అయితే 30 లక్షల రూపాయల ఆక్సిజన్ ఇవి ఇవ్వడం జరిగింది. ఆ టైంలో కూడా ఎవరికి ఆపద వచ్చినా, ఎవరికి ఇబ్బంది వచ్చినా సరే హాస్పిటల్లో జాయిన్ చేయటమే కానీ ప్రతి నిత్యం ప్రజలకు చేరువలో ఉండి కరోనా సమయంలో కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్న వ్యక్తి వల్లభనేని వంశీమోహన్ గారు. కాబట్టి ఆయన గెలుస్తారనే ప్రజలందరూ అనుకుంటున్నారు, మేము అనుకుంటున్నాం, కృషి చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గన్నవరంలో గెలవబోతుందని.
ఎమ్మెల్యే వంశీ గారు ప్రచారంలో ఉన్నారు. ప్రజా ఆదరణ ఎలా ఉంటుంది?
ఇప్పుడే చెప్పా కదా, నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉండి విద్యా వైద్య విషయాల్లో కానీ ఎప్పుడు నిరంతరం సహాయ సహకారాలు అందిస్తూ కార్యాలయం తలుపు తట్టిన ప్రతి ఒక్కరికి సహాయం చేసిన వ్యక్తి వల్లభనేని వంశీమోహన్. నియోజకవర్గంలో ప్రతి మూల ఆయనకు తెలుసు, ప్రతి గ్రామం తెలుసు, ప్రతి గ్రామ నాయకులు తెలుసు, గ్రామంలోని ప్రజల సమస్యలు తెలుసు. కాబట్టే కదా ఏ ఎండాకాలం వచ్చిందంటే పలానా ఊర్లో పొలాలు ఎండిపోతున్నాయంటే సొంత నిధులతోటి మోటార్లు అందించారు, సొంత నిధులతోటి కాలువలకి మరమ్మతులు చేయించారు. ఎప్పుడు ఎవరికి ఏ అవసరం ఉన్నా ఆయన అందుబాటులో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఆయన ప్రచారంలో తిరుగుతుంటే హారతులు పడుతున్నారు, స్వాగతం పలుకుతున్నారు. ఇంట్లో నుంచి బయటకు వచ్చి అందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తపరుస్తున్నారు. దాన్ని బట్టి ఆయనకున్న ప్రజాదరణ ఎంత ఉందనేది మనం తెలుసుకోవచ్చు.
టీడీపీ వాళ్ళు ఎమ్మెల్యే వంశీని ఈసారి వాడగొడతాము, ఎమ్మెల్యే వంశీని నియోజకవర్గంలో వండుకోకుండా చేస్తామని కూడా అక్కడక్కడ మాట్లాడుతున్నారు. ఆ పరిస్థితి గురించి మీరు ఏమంటారు?
ప్రతిపక్ష నాయకులకి ఉన్న ఇక తప్పదు వాళ్ళకి, అది తప్ప ఇంకొక విమర్శనాస్త్రం లేదు. ఓడగొడతాం ఓడగొడతాం అని చెప్పడం తప్ప మేము ఇది చేస్తాము, ఈ 4 సంవత్సరాలు మేము మీకు అందుబాటులో లేకపోయాము, మేము ఇక నుంచి మేము ఇది చేస్తామని చెప్పుకోగలిగే సామర్థ్యం వాళ్ళకి లేకుండా పోతుంది. సో అది కామన్, ప్రతిపక్షాలు విమర్శనాస్త్రాలు సంధించడం అనేది కామను. రేపు ప్రజా కోర్టులో ప్రజాబలం ఎవరికి ఉందో ప్రజలు నిరూపిస్తారు. దాన్ని బట్టి ఎవరెవరిని వాళ్ళు ప్రతిపక్షాలు కాదు కదా ఓడగొట్టేది, ప్రజలు న్యాయ నిర్ణేతలు, వాళ్ళు నిర్ణయిస్తారు, వాళ్ళ ఓటు ద్వారా వాళ్ళు నిర్ణయిస్తారు.
ఓవరాల్గా రాష్ట్ర పరిస్థితి ఏంటి? రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా ఉండబోతుంది?
మళ్ళీ వచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఈరోజు చెప్తున్నాను, ఎలక్షన్ అయిన మరుసటి రోజు కూడా అదే చెప్తాను. తర్వాత మీకు సర్వే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రోజు కూడా అదే ఖచ్చితంగా నేను ఆ రోజు కూడా మాట్లాడతాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. ఈ రోజు వరకు జరిగిన సంక్షేమం ఇంకా కొనసాగుతుంది. పాఠశాల విద్య కానీ ఉన్నత విద్య కానీ అవి కూడా రూపురేఖలు మారాయి. వైద్య రంగంలో ఉన్నతమైన ప్రక్షాళన జరుగుతుంది. ఇవన్నీ కూడా కొనసాగుతాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీర ప్రాంతం చాలా పెద్దది. దేశంలోనే రెండో అతిపెద్ద తీర ప్రాంతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పోర్ట్లు 4 ఉన్నాయి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా. ఈరోజు మళ్ళీ కొత్తగా 4 పోర్ట్లు కట్టబోతున్నారు, 10 ఫిషింగ్ హార్బర్లు కడుతున్నారు, శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఇవన్నీ అభివృద్ధికి సంబంధించినవి. దేశం అంటే మట్టి కాదో, దేశం అంటే మనుషులో అని ఆనాడు మన కవులు చెప్పిన విధంగా మనుషులు అభివృద్ధి చెంది మనుషులు సంక్షేమాన్ని అందించి వాళ్ళు అభివృద్ధి పదంలో ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ మనుషులు నిలదొక్కుకోగలిగితే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనేది జగన్మోహన్ రెడ్డి గారు నమ్మారు కాబట్టి, అలాగే వాళ్ళకి మౌలిక సదుపాయాలు అందించే విషయంలో కూడా ముందడుగు వేస్తూ విద్యా వైద్యంలో ఉన్నతమైన ప్రమాణాలు తీసుకొచ్చి అందరికీ ప్రజలకి ఉచితంగా చేరువలో తీసుకొచ్చే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాబట్టి రాబోయేది వైఎస్ఆర్ ప్రభుత్వమే, గెలవబోయేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రజలందరూ 2024 నుంచి కూడా సుఖ సంతోషాలతో ఉంటారని తెలియజేస్తారు.
2019లో కోడికత్తి డ్రామా ఆడి అధికారంలోకి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు రాయి విసిరారంటూ మళ్ళీ కొత్త డ్రామా సృష్టించి అధికారంలో రావాలని చూస్తున్నారు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అని విమర్శలు చేస్తున్నారు ప్రతిపక్షాలు.
2019లో కోడికత్తి డ్రామా జరిగిన సమయంలో ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నది ఎవరు? ఆ సమయంలో ముఖ్యమంత్రి ఎవరు? ఎందుకు ఆ కోడికత్తి డ్రామా విషయంలో నిజ నిజాలు మీరు డ్రామా అనే పదాన్ని మీరు ఈరోజు వాడుతున్నారు కదా, ఆ రోజు నిజ నిజాలు ఎందుకు బయటికి తీయలేకపోయారు? ఈ రోజుకి అది దాని గురించి చాలా మీ ప్రభుత్వంలోనే కదా అరెస్ట్ చేశారు కోడికత్తితో వచ్చిన శ్రీను అనే వ్యక్తిని. మరి ఆ రోజే మీరు నిజ నిజాలు మీరు ఈరోజు డ్రామా అని చెప్పేవాళ్ళు ఆ రోజు ఎందుకు బయట పెట్టలేకపోయారు? అంటే ఈరోజు గులకరాయితో దాడి చేశారు, దానికి ఆ రోజు ఉదయం పూటే రాళ్లతో అయినా కొట్టండి అని చెప్పి చంద్రబాబు గారు అన్నారు. దానికి అది అర్థం ఏంటి?
చంద్రబాబు గారే కొట్టించారని మేము అనుకోవాలా? ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన మాట్లాడే తీరు జుగుప్సాకరంగా ఉంది. ఒక ముఖ్యమంత్రి మీద దాడి జరిగితే ఖండించారు. ఖండించిన తర్వాత నుంచి డ్రామా డ్రామా అని అంటే దాంట్లో అర్థం ఏంటి? సో ఒక ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ముఖ్యమంత్రి కావాలని మళ్ళీ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అయ్యావు. మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకునే వ్యక్తిగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి పట్ల నువ్వు ఈ రకంగా ప్రవర్తిస్తే రేపు సామాన్యుడి పట్ల నువ్వు ఏ రకంగా నీ ప్రభుత్వం, నీ పార్టీ ఏ రకంగా ఇది చేయబోతుంది అనేదాన్ని మేము అర్థం చేసుకుంటాం.